నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
విస్సన్నపేట గ్రామం కోటావారివీధి నుండి BSP party ఇంటింటికి ప్రచారంలో భాగంగా ప్రతి గడప తొక్కుతూ ప్రతి ఒక్కరిని కలుస్తూ పలకరిస్తూ ఈ రాష్ట్రంలో అధికారం ఇప్పటి వరకు రెండే రెండు కులాలు ఆధిపత్యం చెలాయిస్తున్నాయని, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలంటే బహుజన్ సమాజ్ పార్టీ అధికారంలోకి వస్తే సాధ్యపడుతుందంటూ రాష్ట్ర అధికార ప్రతినిధి తిరువూరు నియోజకవర్గం అభ్యర్థి లక్కెపోగు వందన్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో BSP party మండల కన్వీనర్ భట్టగాని కమలాకర్, బి సుమతి, వడిత్య బేబీ, బాలాస్వామి, రాధాకృష్ణ, గణేష్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
పదండి, ఇవ్వండి.
ఆమె మాయావతి గారు ఉన్నారు ఉత్తరప్రదేశ్ 4 సార్లు ముఖ్యమంత్రి చేశారు గతంలో. ఆమె చేసినప్పుడు 18 లక్షల ఎకరాల భూమి కుటుంబానికి 3 ఎకరాల చొప్పున పంచిన ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో. అంత భూమి కానీ అన్ని సౌకర్యాలు కానీ ఎవరు కల్పించలేరు. దురదృష్టవశాత్తు ఏంటంటే ఆ విషయాలు మన దాకా రాలేదు. అందుకే మేము ఇప్పుడు 3 నెలల ముందుగా ఇంటింటికి తిరిగి ప్రతి ఒక్కరికి చెబుతున్నాము. ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి, స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి 75 సంవత్సరాల పాటు రెండే రెండు కులాలు మార్చి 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 మనల్ని ఆ రెండు కులాలు మాత్రమే పరిపాలిస్తాయనే రకంగా మనల్ని మెంటల్గా తయారు చేశారు. బట్ పరిపాలన అనేది మనం చేజిక్కించుకుంటే వాళ్ళకంటే అద్భుతంగా పరిపాలించగలం ఇతర కులాలు. దాదాపుగా ఆ రెండు కులాలు మొత్తం కలిపితే 10% ఉండవు. మిగిలిన 90% ఉన్నటువంటి ప్రజలు అంతకంటే అద్భుతంగా పరిపాలించగలరు. అధికారం చేతిలో ఉన్నప్పుడు వాళ్ళకంటే మెరుగైన సౌకర్యాలు ప్రజలకు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని చెబుతున్నాం. మాది ఇక్కడే విస్సన్నపేట, ఇందిరానగర్. నేను హైదరాబాదు మున్సిపల్ కమిషనర్గా చేశాను, చాలా సంవత్సరాలు చేశాను, అనుభవం ఉంది పరిపాలనలో. దయచేసి ఈసారి కొంచెం మార్పు కోరదామని మిమ్మల్ని అందరినీ ఇంటింటికి తిరిగి రిక్వెస్ట్ చేస్తాను.
చెప్పండి.
అందరికీ బహుజన్ సమాజ్ పార్టీ ఇంటింటికి ప్రచార కార్యక్రమంలో భాగంగా మేము కరెక్ట్గా గత నెల రోజుల నుంచి విస్సన్నపేటలో ఉన్నటువంటి ప్రతి హ్యామ్లెట్తో సహా అన్ని గ్రామాలు, అంటే దాదాపుగా ఇప్పటి వరకు తండాలు, హ్యామ్లెట్లు, గ్రామాలు అన్నీ కలిసి విస్సన్నపేటతో సహా 34 గ్రామాలు మేము సందర్శించడం జరిగింది.
ఇందులో భాగంగా ప్రతి ఇంటికి వెళుతున్నాము, ప్రతి ఒక్కరికి చెబుతున్నాము. స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి అంటే 75 సంవత్సరాల నుంచి కేవలం ఈ రాష్ట్రాన్ని రెండే రెండు కులాలు పరిపాలిస్తున్నాయి. ఆ కులాల పేర్లు మీకు తెలుసు. రెండు కులాలు గుత్తాధిపత్యంతో ఒక కాంట్రాక్ట్ తీసుకున్నట్టుగా ఒకళ్ళు 5 సంవత్సరాలు, ఇంకొకళ్ళు ఇంకొక 5 సంవత్సరాలు, లేక 10 సంవత్సరాల చొప్పున ఇద్దరు పరిపాలించుకుంటూ ఈ రెండు కులాలు మొత్తం ప్రజల్ని అభివృద్ధికి దూరంగా పెట్టేసేసి వాళ్ళు మాత్రం ఓట్లు వేయించుకుంటున్నారు. మేము పుట్టినప్పుడు తాటాకు ఇళ్లలోనే బతికాము. బహుజనులు అనేవాళ్ళు ఇప్పటికే తాటాకు ఇళ్లలోనే ఉంటున్నారంటే వీళ్ళ యొక్క అభివృద్ధి ఏంటో చెప్పుకోవచ్చు. వీళ్ళు రోజు అభివృద్ధి మంత్రం పఠిస్తారు. ఆ అభివృద్ధి ఏ మేరకు ఉందనేది గ్రామాలు తిరిగితే తెలుస్తుంది. గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ వాళ్ళకి ఇల్లు లేకపోవటం, లేకపోతే రోడ్లు లేకపోవటం, వాళ్ళకి సరైనటువంటి సౌకర్యాలు కలిగించకపోవటం, కుటుంబాల్లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించలేకపోవటం, వాలంటీర్ వ్యవస్థ వాళ్ళని బెదిరించడం, వాలంటీర్ వ్యవస్థతో పట్టించుకోకపోవటం, ఇలాంటి అనేక సమస్యలను మేము గత నెల రోజుల్లోనూ చూడటం జరిగింది. ఈ సమస్యల పరిష్కారం అవ్వాలంటే ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, కాపులతో కూడినటువంటి బహుజన్ సమాజ్ పార్టీ అధికారంలోకి వస్తే తప్ప తెలీదు. ఎందుకంటే వీళ్ళు మాత్రమే ప్రజల్లో నుంచి వచ్చారు, వీళ్ళు మాత్రమే ప్రజల సమస్యలు పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. పైన ఈ రెండు కులాలు కూడా గుత్తాధిపత్యం వహిస్తున్నటువంటి ఈ రెండు కులాలకు కూడా కింది కులాలను పట్టించుకోవాల్సిన అవసరం వాళ్ళకు అనిపించదు. వాళ్ళకి ఏమాత్రం కూడా స్పృహ లేదు. కారణం ఏంటంటే వాళ్ళు ఎప్పుడు కూడా పై లేయర్లోనే ఉంటారు. వాళ్ళని వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ కులాలను వాళ్ళే చూసుకుంటారు. వాళ్ళు అధికారం పేరు మీద వాళ్ళు సంపాదన లేకపోతే వేరే ఇతర విషయాలు, కంపెనీలు పెట్టుకోవటం, లేకపోతే లైసెన్సులు తీసుకోవటం, రకరకాల వ్యాపారాలు చేసుకోవటమే తప్ప ప్రజల యొక్క సౌకర్యాల గురించి ఆలోచించే అవకాశము, తీరిక వాళ్ళకి ఏమాత్రం ఉండవు. అది మాకు స్పష్టంగా ఈ నెల రోజుల్లో మేము ఈ విస్సన్నపేట మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లోనూ తిరిగి ప్రజల నుంచి కూడా సేకరించి వాళ్ళకున్న అసంతృప్తి మేరకు చెబుతున్నటువంటి విషయాలు. దయచేసి ఈసారి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, కాపు కమ్యూనిటీలతో ఏర్పడినటువంటి బహుజన్ సమాజ్ పార్టీని అందరూ సమర్థించి ఈసారి ఈ పార్టీకే ఓట్లేయాలని కోరుతున్నాము. మొత్తం మీద మాకున్నటువంటి స్పందన కూడా చాలా బాగుంది. ఒక్కసారి మార్పు చూడండి. మార్పు చూసిన తర్వాత బహుజన్ సమాజ్ పార్టీ అంటే బీఎస్పీని గెలిపించిన తర్వాత ఆ మార్పు యొక్క ఫలితాలు చూడగలరనే ఉద్దేశంతో మేము అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం.
మేనిఫెస్టో ఏంటండి?
మా మేనిఫెస్టో ఏంటంటే ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ ప్రస్తుత తిరువూరు నియోజకవర్గంలో వెనుకబడిన ప్రాంతం అనే పేరు మీద ఇక్కడ ప్రాధాన్యంగా 35% మంది ఎస్సీలు ఉన్నారు. ఇంకా బీసీలు చాలా ఎక్కువ శాతం ఉన్నారు. బీసీలు కానివ్వండి, ఎస్టీలు కానివ్వండి, మైనార్టీలు కానీ, అంటే 85% మంది ఉన్నటువంటి ప్రజల్ని వెనుకబడిన ప్రాంతంగా ప్రకటిస్తూ ఎప్పుడూ వెనుకబడిన ప్రాంతంగానే ఉంచారు. కానీ ఇక్కడ వీళ్ళు అధికారంలో ఉండి కొన్ని వేల ఎకరాల భూమిని కబ్జా చేసుకొని ఉంచుకున్నారు, ఆక్రమించున్నారు. అలాంటి భూమిని బయటికి తీయటం, ఆ భూమి తీసిన భూమిని కనీసం పేద కుటుంబాలకి ఎకరం చొప్పున ఇవ్వాలనేది మా మేనిఫెస్టోలో ప్రధాన అంశం. అలాగే గతంలో ఉత్తరప్రదేశ్లో మాయావతి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేదలందరికీ కూడా అన్ని సౌకర్యాలతోటి కాన్షీరామ్ ఆవాస్ యోజన పేరు మీద ఇల్లు కట్టించారు. ఈ రెండు మాకు ప్రాధాన్యతమైనటువంటి అంశాలు. అలాగే ఫ్రీ ఎడ్యుకేషన్, ఫ్రీ హాస్పిటల్ సౌకర్యాలు కల్పించడం అనేది బహుజన్ సమాజ్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశాలు.
Okay, thank you.